ఆగ్నేయ దిక్పతి అగ్నిదేవుడు. ఆగ్నేయ దిక్కు మన ఇంటికి కానీ స్థలానికి కానీ ఆగ్నేయ దిక్కు తిరిగి ఉన్నప్పుడు వాయువ్యం కన్నా ఆగ్నేయం పల్లమైన లేక బావులున్నా గోతులున్నా ఆగ్నేయ దిక్కు దిక్పతి అయిన అగ్నిదేవుని బలము తగ్గి స్త్రీరోగములు, వ్యవహార చిక్కులు, గృహదహనము మొదలగు అరిష్టములు కలిగించును. కాబట్టి ఆగ్నేయ దోషము లేకుండా ఉంటే సాంసారిక సుఖము, వ్యవహార విజయము, లలిత కళల యందు ఆధిపత్యము, ఆ ఇంటి స్త్రీలకు గుర్తింపు, వివాహాది శుభకార్యములు త్వరగా జరుగుట, భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు కలుగును. కాబట్టి ఆగ్నేయ దిక్కు మనం ఎంత చక్కగా vastu దోషాలు లేకుండా నిర్మించుకుంటే అన్ని శుభ ఫలితాలు ఇచ్చే శక్తి ఆగ్నేయ దిక్కుకు ఉంది అని తెలియజేస్తున్నాను.